నమస్కారం, YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామంలో లెవెన్ కేవీ విద్యుత్ తీగలు నివాసాల మీద నుంచి ఉండడం వలన తమకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో అని ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా జంకల ఫకీర్ అలియాస్ తాతారావు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల క్రితం విద్యుత్ వైర్లు తెగిపడడం వలన ఇళ్లల్లో మీటర్లు, టీవీలు, ఫ్రిజ్లు కాలిపోయాయని వాపోయారు. ఈ విద్యుత్ తీగల వలన ఎప్పుడు ఎలాంటి నష్టం జరుగుతుందో అని భయం భయంగా బ్రతుకుతున్నామని స్థానికులు వాపోయారు.
అధికారులందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామం అండి. చింతలూరు గ్రామంలో ఇలాగ లెవెన్ కేవీ లైను మా ఊరు మీదుగా లెవెన్ కేవీ లైన్ వెళ్ళిందండి. ఆ లెవెన్ కేవీ వల్ల ఊళ్ళో అందరికీ కూడా ప్రమాదకరంగా ఉంది. ఇల్లు మధ్యలోంచి వెళ్ళిందండి. అలాగే గతంలో పదిహేను సంవత్సరాల క్రితం లెవెన్ కేవీ వైరు తెగి కిందన స్ట్రీట్ లైన్ మేము పడిందండి. ఆ స్ట్రీట్ లైన్ మేము పడడం వల్ల పది స్తంభాలు స్తంభాల్లో ఉన్న ఐరన్ అంతా కరిగిపోయి మొత్తం ఊళ్ళో ఉన్న మూడొంతుల మీటర్లన్నీ కూడా కాలిపోయాయండి. టీవీలన్నీ కాలిపోయి ఫ్రిడ్జ్లు కూడా పోయాయి. అప్పుడు ఎలక్ట్రికల్ డిఈ గారు, జేఈ గారు అందరూ వచ్చి పరిశీలించి అప్పుడు మీటర్లు అంటే మాకు ఇచ్చారు, కానీ మీటర్ వంతు మీటరు ఫ్రిడ్జ్లు, టీవీలు ఇవన్నీ కూడా మాకేమో చాలా నష్టం జరిగిందండి. ఇళ్ళ మధ్యలోంచి ఈ లైన్ వెళ్ళింది కాబట్టి చాలా ప్రమాదంగా ఉంది. మరి గాలి వేసినా ఏం వేసినా ప్రమాదంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నష్టంగా ఉంది. కాబట్టి మరి అధికారులు మా యందు దయించి మా గ్రామం మీదుగా వెళ్ళిన లెవెన్ కేవీ లైన్ని మాకు ఆ రోడ్డు ఒకటి ఉందండి, ఆర్ఎన్బి రోడ్డు. ఆర్ఎన్బి రోడ్డు పక్కంటే మరి పెద్ద స్తంభాలు వేసి ఆ లైన్ అలా తీసుకెళ్తే మరి ఎటు వచ్చి బాగా ఉంటే ఒక ఆరు స్తంభాలు కానీ ఏడు స్తంభాలు కానీ పడతాయండి. మీరు మీరు చేయవలసింది మా గ్రామం మా ప్రజల్ని దృష్టిలో పెట్టుకుండి మీరు కొత్తగా ఆ ఆర్ఎన్బి రోడ్డు అంట పెద్ద లైను మార్చి మా ప్రజలకి మాకు కూడా మరి ఇల్లు మధ్యలోంచి వెళ్ళింది కాబట్టి మా ఎందు దయించి మాకు ఈ ప్రమాదం నుండి తప్పిస్తారని మీ అందరికీ మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నానండి.
పెద్ద లైన్ ఊరు మధ్యలోంచి ఉందండి. కరెంటు గట్టా ఎప్పుడైనా పోయినప్పుడు, వర్షం గట్టా వచ్చినప్పుడు మంటల కింద వచ్చేస్తుందండి. ఫ్రిడ్జు, టీవీలు అవన్నీ మీటర్లు అవి కాలిపోతున్నాయండి. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. మీరు కొంచెం ఈ వైర్ అదే కొంచెం దూరంగా మార్చేలా చూడండి. అప్పుడే చాలా నుంచి ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్నామండి. అదేదో మీరు కొంచెం మారుతారని, ఇప్పుడు వచ్చాకన్నా కొంచెం మారుతారని అడుగుతున్నామండి.
మా స్థలాలు
కట్టుకోవడానికి కూడా పని చేస్తలేదండి. ఈ లైన్ కొంచెం మారితే ఇక్కడ ఏదో ఒకటి కొంచెం కట్టుకుంటాం కదా, లైన్ మార్చాలి.
అండి, మా ఇళ్ళ మధ్య నుంచి కరెంటు పెద్ద లైన్ వెళ్ళిందండి. మా పిల్లలు, మేము భార్య ఎవరో, మా కుటుంబ సభ్యులు ఎవరైనా భయపడతా భయపడతా బతుకుతున్నామండి. ఎటు చూసినా మంటలు అగ్నిప్పులు పడిపోయినట్టు ఉంటున్నాయండి. మేము అసలు ఉండలేకపోతున్నామండి. మాకు మాకు ఇవన్నీ ఫ్రిడ్జ్లు అవన్నీ మాటగానే మేము బతకడాకే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మా పిల్లలు కూడా మట్టలు గట్రా ఏమైనా కర్రున్న కంపెనీ కూడా మా అగ్గి నిప్పులు పడిపోతున్నాయండి. మేము ఉంటా చాలా భయపడతా భయపడతా బతుకున్నామండి. మా రిక్వెస్ట్ ఆలకిచ్చి మాకు ఈ లైన్ మారుతారని మీ అందరికీ నమస్కారం.
ఈ విద్యుత్ తీగలు ఆర్అండ్బి రోడ్డు మీదకు వేయించాలని గ్రామ ప్రజలు అధికారులను కోరారు.